క్షణాల్లో జీవితం మారిపోతుందని ఏ రోజు ఊహించలేదు అంటూ అభిమానుల ముందు కన్నీళ్లు పెట్టుకుంటున్న ప్రియాంక. ప్రియాంక అందరికీ తెలిసిందే, బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టింది. తను ఒక ట్రాన్స్ఫార్మర్ అయినప్పటికీ ఎంతో చక్కగా తన అందంతో ఆకట్టుకునేది. మానస్కి లవ్ అండ్ ఫ్రెండ్షిప్ యాంగిల్ని చూపిస్తూ కనిపించేది. ప్రియాంక ఎన్నో ఆఫర్స్తో తన లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తూ వచ్చినప్పటికీ ఇప్పుడు ఒక ఫెయిల్యూర్ని చూడాల్సి వస్తుందని చెప్పుకోవాలి. అయితే ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న సూపర్ జోడీలో అయితే తను పర్ఫామ్ చేస్తున్న విషయం తెలిసిందే. ఇక శివతో జత కట్టి తన డాన్స్ స్టెప్స్తో అందరినీ ఆకట్టేసుకుంటున్న ప్రియాంక ఈరోజు హఠాత్తుగా శివ అయితే మరో అమ్మాయితో కనిపించేశాడు. ఇక జడ్జెస్ ఏకంగా ప్రియాంక ఎక్కడ అంటూ శివకి క్వశ్చన్ చేయగా శివ ఏకంగా ప్రియాంకని తీసుకొని వస్తున్నాడు. అక్కడ ప్రియాంక తన సీట్ ఎక్కడుందో కూడా చూసుకోకుండా తడుముకుంటూ కూర్చుంటున్న విధానాన్ని చూసి అందరూ షాక్కి గురయ్యారు. అసలు ప్రియాంకకి ఏమైంది, కళ్ళు ఎందుకు కనిపించడం లేదు, తడుముకుంటూ ఎందుకు కూర్చుంటుంది అంటూ సోషల్ మీడియాలో ప్రశ్నలు కురిపిస్తూ ఉన్నారు. అయితే తన కళ్ళకి ఇప్పటికీ డ్యామేజ్ అయిన విషయం అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది.